సోమవారం రోజు పూజ ఇలా చేయండి. సోమవారం రోజు పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైన రోజు. అలాగే చంద్రుడికి కూడా చాలా ప్రీతికరమైన రోజు. ఆదివారం రోజున సూర్య భగవానుడికి, సోమవారం చంద్రుడికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ సోమవారం రోజున మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందువలన సోమవారం రోజున ఏ పనైనా మొదలు పెడితే ఆ పని విజయవంతం అవుతుంది. ముఖ్యమైన పనుల మీద ఎక్కువ ఏకాగ్రత చూపగలుగుతాము. అటువంటి సోమవారం రోజున కొన్ని పనులు చేయటం వలన పరమశివుని యొక్క ఆశీస్సులు పొందవచ్చు. సోమవారం రోజున ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తములో నిద్రలేవాలి. ఇంటిని శుభ్రపరచుకోవాలి. తరువాత తనువును శుభ్రపరచుకొని పూజా మందిరాన్ని శుభ్రపరచాలి. ఇంటిలో శివలింగం ఉన్నవారు పంచామృతాలతో గాని లేదా పంచామృతాలు లేనియెడల నీటితో గాని అభిషేకం చేయవచ్చు. పూజ అనంతరం ఓం నమఃశివాయ అని పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన మనసు ప్రశాంతత కలుగుతుంది. పూజ ముగిసిన అనంతరం శివాలయంకి వెళ్ళి ఆ పరమశివుడిని దర్శనం చేసుకోవాలి. ఒకవేళ ఉదయం పూజ చేసుకోవడం వీలుపడని వాళ్ళు సోమవారం రోజు ప్రదోషకాలంలో శివుడికి పూజ చేసుకోవచ్చు. ప్రదోషకాలం చాలా పవిత్రమైనది. ప్రదోషకాలంలో పరమశివునికి పూజ చేసుకోవచ్చు. పూజ అనంతరం కాలభైరవాష్టకం, లింగాష్టకం వంటి అష్టకాలను వినటం లేదా చదవడం వలన గత జన్మలో గాని ఈ జన్మలో గాని చేసిన పాప కార్యాల వలన మనకు సంభవించిన పాపకర్మ తొలగిపోయి పవిత్రమైన జీవితాన్ని పొందగలము. అందువలన అందరూ సోమవారం పైన తెలిపిన విధంగా పూజ చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాము.